అందరికీ షాలోమ్. మీతో ఒక మాట. ఒక అడవిలో ఒక కాకి ఉండేది. తన జీవితాన్ని బట్టి అది ఏడుస్తూ ఉండేది. ఒకరోజు ఒక చెట్టు మీద ఏడుస్తూ ఉండగా ఆ కన్నీళ్లు జారి చెట్టు కింద ఉన్న ఒక వ్యక్తి మీద పడుతూ ఉన్నాయి. అప్పుడు ఆ వ్యక్తి, కాకి కాకి నువ్వెందుకు ఏడుస్తున్నావని ఆ కాకిని అడుగగా, కాకి నా జీవితం నాకు నచ్చలేదు, నన్ను చూసిన వారందరూ ఎల్లగొడుతున్నారు, నా నడక నా స్వరం ఎవరికీ నచ్చలేదు, నన్ను చూసిన వారందరూ అసహించుకుంటున్నారు, నేను ఎందుకు హంసలాగా పుట్టలేదు, నెమలిలాగా ఎందుకు పుట్టలేదు, ఎందుకు చిలకలాగా నేను ఎందుకు లేననేసి ఏడుస్తూ ఉన్నది. అప్పుడు ఆ కాకితో ఆ వ్యక్తి అన్నాడు కదా, నువ్వు వెళ్ళి హంసని చిలుకని నెమలిని అడిగిరా మీ జీవితం ఎలాగుందో అనేసి అన్నాడు. అప్పుడు ఆ కాకి వెళ్ళి మొదట హంస దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి నువ్వింత అందంగా ఉన్నావు, ఇంత చాలా బాగున్నావు, హంస అన్నది కదా, నా జీవితాన్ని బట్టి నేను సంతోషంగా లేను, నేను అందంగా ఉన్నా, నన్ను పంజరంలో పెట్టి బంధించారు అని అన్నది. అన్నప్పుడు కాకి అక్కడి నుంచి మళ్ళీ చిలుక దగ్గరికి వెళుతుంది. చిలుక దగ్గరికి వెళ్ళి, చిలుక నువ్వు సంతోషంగా ఉన్నావా నీ జీవితాన్ని బట్టి? చిలుక, నా జీవితాన్ని బట్టి నేను సంతోషంగా లేను, ఎప్పుడు ఎవరు ఎప్పుడు వచ్చి నన్ను తీసుకెళ్లి పంజరంలో పెడతారు అని నేను రోజు భయపడుతూ ఉన్నాననేసి అన్నది. అన్నప్పుడు ఆ కాకి మరలా నెమలి దగ్గరికి వెళ్ళి, నెమలి నీ జీవితాన్ని బట్టి నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడిగినప్పుడు నెమలి నా జీవితాన్ని బట్టి నేను సంతోషంగా లేను, నన్ను అందరూ బంధించారు, నా ఈకల్ని పీకి వారి వాళ్ళ డెకరేషన్లకి, వాళ్ళ ఇంటి డెకరేషన్లకి నన్ను వాడుతూ ఉంటారు, నాకెంతో బాధగా ఉంటుంది, నా జీవితం నాకు సంతోషంగా లేదు అనేసి నెమలి అన్నది. అప్పుడు ఆ కాకి మరలా తిరిగి ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, నేను ఎవరిలాగా ఉండను, నా జీవితం నాకే కావాలా, నేను నాలాగనే ఉంటా, నన్ను చేసిన దేవుణ్ణి మహిమపరుస్తా అని కాకి ఆ మనిషినికి జవాబిచ్చింది. దేవుడు నాకు ఇచ్చిన ఈ జీవితాన్ని బట్టి నేను సంతోషపడతా, ఎవరో ఏదో అన్నారని నేను బాధపడను ఇప్పటి నుంచి అని కాకి జవాబు చెప్పింది. ఈ రోజు మీ జీవితాల్లో కూడా ఎవరో ఏదో అన్నారని బాధపడొద్దు. మిమ్మల్ని మీ దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మిమ్మల్ని చేసుకున్నాడు కనుక మిమ్మల్ని బట్టి దేవుడు మహిమ పొందే విధంగా మీ జీవితాన్ని కొనసాగించండి.